ఇప్పుడు అనిపిస్తుంది నాకు, అసలు ఎంత పెద్ద పొరపాటు చేశానా అని. అప్పుడప్పుడు మన తప్పులు కూడా ఒప్పుకోవాలి కదా. అసలు విషయం ఏంటంటే, ఇక్కడ మీరు చూస్తున్న వీడియో వచ్చి 2 ఇయర్స్ బ్యాక్ తీసుకున్న గోల్డ్ జ్యువెలరీ వీడియో. ఇది నాకు తెలిసిన వాళ్ళ కోసం తీసుకున్నాను, మనది కాదనమాట. అయితే ఆ టైంలో నేను కూడా కొనుంటే ఇప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. సర్లే అక్క అన్నీ అనుకుంటాను, డబ్బులు ఉండొద్దు అనుకుంటారా? లేదండి, అప్పుడు నా దగ్గర మనీ కూడా ఉన్నాయి, తీసుకుందాము అనుకున్నాను. ఎవరో తగ్గిద్ది అన్నారు. ఆ మాట నా చెవున పడింది. నిజమే అని మిడిల్ క్లాస్ మెంటాలిటీ కదా, ఆలోచించి తీసుకోవడం మానేసా. అదే ఆ రోజు తీసుకొని ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని కదా. అంటే ఎప్పుడు చేయాలనుకున్న పని అప్పుడు చేస్తేనే మనకి యూజ్ ఉంటుందని పెద్దలు ఊరికే చెప్పలేదన్నమాట. అయితే మీరు ఎవరైనా గోల్డ్ కొనాలి అనుకుంటే ఇంకైతే స్టార్ట్ చేయండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే డబ్బులుండి గోల్డ్ బార్, గోల్డ్ బిస్కెట్స్ అయితే తీసుకోండి. లేదు జ్యువెలరీ అంటే స్కీమ్ కట్టి తీసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ జ్యువెలరీ కలెక్షన్ గురించి కూడా డీటెయిల్స్ కావాలి అంటే షేర్ చేస్తాను. ఇలాంటి మోర్ వీడియోస్ కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకేందో చూస్తున్నారు, లైక్ చేయండి అబ్బా.